అనుదిన ప్రార్థన. ఆదికాండము 18:23 నుంచి. కృపగల దేవా, అనుదినము నాపై నూతన వాత్సల్యత చూపుతూ సజీవుడిగా నేటి ఉదయంన మీకు స్తుతి నైవేద్యము అర్పించే భాగ్యమిచ్చిన పరమతండ్రి, నీకే స్తుతులు, నీకే స్తోత్రములు, నీకే వందనాలు, నీకే ఘనత, నీకే మహిమ చెల్లిస్తున్నాను. ప్రభువా, పరిశుద్ధ గ్రంథంలోని మొదటి ప్రార్థన మధ్యవర్తిత్వ ప్రార్థనను, అది వ్యక్తిగత అవసరాల కోసము కాక ఇతరుల కొరకు నీ సన్నిధిని ఆశ్రయించే ప్రార్థనను ఈరోజు మాకు బోధించినందుకు స్తోత్రములు. తండ్రి, మా ప్రార్థనలు చాలాసార్లు మా ఆరోగ్యం, ఉద్యోగం, వ్యాపారం, భవిష్యత్తు వంటి మా అవసరాలకే పరిమితమవుతున్నాయి. కానీ ఈరోజు మాకు ఒక గొప్ప ప్రార్థనా విధానాన్ని, ఇతరుల కోసమై ప్రార్థించే మధ్యవర్తిత్వ హృదయాన్ని గుర్తు చేసినందుకు కృతజ్ఞతలు. నీతిమంతులను దుర్మార్గులతో కలిసి నాశనం చేయుదువా అని ప్రేమతో అబ్రహాము చేసిన ప్రార్థన, సొదొమ గొమొర్రాల మీద నీ ఉగ్రత చల్లార్చుటకు చేసిన మధ్యవర్తిత్వ ప్రార్థన మాకు నేర్పు. నీ ప్రజలను క్షమింపుము ప్రభువా అని నీవు అబ్రహాము, ఇస్సాకు, యాకోబుతో చేసిన ప్రమాణాలను జ్ఞాపకము చేసి, నీవు ఇజ్రాయేలును నాశనము చేయకుండా మోషే చేసిన ప్రార్థన మాకు నేర్పు. తన శిష్యుల కోసమే కాక భవిష్యత్తులో తన మీద నమ్మకముంచే ప్రతి ఒక్కరిని ఉద్దేశించి యేసు ప్రభువు చేసిన మధ్యవర్తిత్వ ప్రార్థనను మాకు నేర్పు. ప్రభువా, మా కుటుంబ సభ్యుల కోసం, సంఘ పెద్దల కోసం, పాపుల మార్పు కోసం, చెడు అలవాట్ల నుండి విడుదల కోసం, అనారోగ్యంతో ఉన్నవారి స్వస్థత కోసం, దేశ పాలకుల కోసం, శత్రువుల మార్పు కోసం, వారి రక్షణ కోసం నీ సన్నిధిలో నిలబడి ప్రేమతో, దయతో, ఆత్మీయ బాధ్యతతో ఇతరుల కొరకు ప్రార్థించే హృదయాన్ని నాలో నిర్మించమని అనునిత్యము మాకై విజ్ఞాపన చేయుచున్న యేసుక్రీస్తు నామములో ప్రార్థించుచున్నాను తండ్రి. ఆమేన్.